Devara cinema box office దగ్గర మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేసిందో చూద్దాం పదండి. దేవరా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ పరంగా దుమ్ము లేపుతోంది. మొదటి షో నుండి సినిమా ఫుల్ పాజిటివ్ టాక్ తో దూసుకుపోతోంది. దేవరా సినిమాకు ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. దేవరా సినిమా ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా హైదరాబాద్ లో 1672 షోలకు గాను 16 కోట్ల 67 లక్షలు వసూలు చేసింది. ఇక వైజాగ్ లో అయితే 399 షోలకు 2 కోట్ల 64 లక్షలు వసూలు చేసింది. దేవరా సినిమా టోటల్ గా రెండు తెలుగు రాష్ట్రాల్లో 6200 షోలకు గాను అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా 40 కోట్ల 5 లక్షలు వసూలు చేసింది. ఇక ఇండియా మొత్తం మీద దేవరా సినిమా 50 కోట్ల రేంజ్ లో అడ్వాన్స్ బుకింగ్స్ ని సొంతం చేసుకోగా, దేవరా సినిమా వరల్డ్ వైడ్ గా 80 కోట్ల రేంజ్ లో బుకింగ్స్ ని సొంతం చేసుకుంది. 184 కోట్ల టార్గెట్ తో బరిలోకి దిగిన దేవరా సినిమా వరల్డ్ వైడ్ గా 7250 థియేటర్స్ లో రిలీజ్ అయింది. ఇక సినిమా ప్రస్తుతం కలెక్షన్లు చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు నాన్ త్రిబుల్ ఆర్ రికార్డ్ openings ను దేవరా సినిమా అందుకునే అవకాశం ఎంతైనా ఉంది. దేవరా సినిమాకి ప్రస్తుతం వస్తున్న టాక్ ని బట్టి చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్ గా 65 కోట్ల నుండి 70 కోట్ల రేంజ్ లో గ్రాస్ ఓపెనింగ్స్ లభించే అవకాశం ఉండగా, ఇక కర్ణాటకలో 10 కోట్లకు పైగా ఓపెనింగ్స్ నమోదయ్యే అవకాశం ఉంది. తమిళ్ మరియు కేరళ ఇతర రాష్ట్రాల్లో కలిపి ఓవరాల్ గా సినిమా 10 నుండి 12 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకునే అవకాశం ఉంది. ఇక ఓవర్సీస్ లో premieres and day 1 collections తో 35 కోట్ల నుండి 40 కోట్ల రేంజ్ లో కలెక్షన్స్ అందుకోవచ్చు. ప్రస్తుతం సినిమాకి వస్తున్న రెస్పాన్స్ అదిరిపోయే రేంజ్ లో ఉండగా, సినిమా టాక్ ని బట్టి చూస్తే మొదటి రోజు వరల్డ్ వైడ్ గా 135 కోట్ల నుండి 140 కోట్ల రేంజ్ లో దేవరా సినిమా వసూలు చేసే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే దేవరా సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.